ఇట్ ట్రావెల్ సొల్యూషన్స్ పాస్పోర్ట్ టు అన్ని దేశాలకు వీసాలు విమానం టికెట్స్ టూర్ ప్యాకేజీలు చేయబడును సిఆర్పి ఎడ్యుకేషన్ ఓవర్సీస్ మీ పిల్లలను విదేశాలలో మరియు మాస్టర్స్ ఎంఎస్ ఎడ్యుకేషన్స్ సంప్రదించండి హాల్ రాజా పానగల్ రోడ్ హాస్పిటల్ కాంప్లెక్స్ ఒంగోలు ఇబ్బంది వచ్చినా కూడా మాత్రం మా కాబట్టి ఇలాంటి వ్యవస్థ ఈరోజు తయారైపోయింది అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మన వాళ్ళు ఉండే పరిస్థితులు కనపట్ల మళ్ళా అధికారం కావాలి మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవటానికి వాళ్ళు చేసిన ఏదైతే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవటానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు ఇంకా పార్టీలోనే జర్లే నిన్న మళ్ళా ప్రశ్నట్లు అంటున్నాడు నేను జనసేనలోకి వెళ్తున్నాం జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్ కానీ ఏదైనా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టాన్ని కంప్లైంట్ చేస్తానంటాడు అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు ఈ పెద్ద మనిషి ఒకసారి అన్నాడు తెలుగుదేశం పార్టీ అనేదే లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివాణా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కొలు కనుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతా ఉన్నాడు నేనొకటే నేను తెలియజేస్తున్నా వైఎస్ఆర్ పార్టీల నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు జనసేనలో మేము అప్పుడు కానీ అంతకు ముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తాం వాళ్ళకి అన్ని విధాలుగా ఆడుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పెద్ద మనిషిని కూడా చెప్తున్నా ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను మన ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టాం నువ్వు ఏదైతే పాపాలు చేసావో ఎంతమందినైతే ఇబ్బంది పెట్టావో ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషుని ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు నువ్వు చేసిన అవినీతి పనులు నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తావు తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో నువ్వు ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావో అనేది ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి దానికి ఏం చేయాలా మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావు అనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా తెలుసు దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకున్న పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం